నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా పోలీసుల యొక్క తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు సమగ్ర తనిఖీలు ప్రారంభిస్తూ ఉన్నట్లయితే అధికారులు అయితే స్థానిక మీడియాకు తెలిపారు. అంటే సమగ్ర తనిఖీలు అంటే కానీ ప్రవాసులు ఉన్న ఇల్లు ఏవైతే ఉన్నాయో, ఫ్లాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తనిఖీలు చేసే ప్రచార కార్యక్రమాన్ని, తనిఖీలను ప్రారంభిస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. ఇందులో భాగంగా జిలీబ్ ఆల్ సువైక్లో సమగ్ర తనిఖీలు నిర్వహించారు. జిలీబ్ ఆల్ సువైక్లో ఉన్న ప్రవాసుల యొక్క ఫ్లాట్లలో, రూమ్లలోకి వెళ్ళి అధికారులు తనిఖీలు నిర్వహించారు. వివరాల్లోకి వెళితే Public Authority for Man Power Authority acting director general Rabab Al Osaimi గారి నాయకత్వంలో జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతంలో సమగ్ర తనిఖీలు నిర్వహించినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే ఈ యొక్క తనిఖీలు కార్మిక మార్కెట్ను పర్యవేక్షణను బలోపేతం చేయడానికి మరియు కార్మిక మార్కెట్లో నియంత్రణ వాతావరణాన్ని కాపాడటానికి Public Authority for Man Power చేస్తూ ఉన్న ప్రయత్నాలలో ఇది ఒక భాగమని చెప్పేసి, ప్రవాస కార్మికులు మరియు వ్యాపార యజమానుల హక్కులను కాపాడటానికి వర్తించే చట్టాలు మరియు నిబంధనలను సంస్థలు పూర్తిగా పాటిస్తూ ఉన్నాయని నిర్ధారించడం పైన ఈ తనిఖీలు దృష్టి సారించాయి. అంటే ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ ఒకే రూమ్లో మనం చూసుకుంటే కానీ 10 మంది 15 మంది కార్మికులనైతే ఉంచుతూ ఉన్నారన్నమాట. ఆ యొక్క కంపెనీలు కానీ లేకపోతే యజమానులు కానీ ఎవరైతే ఉన్నారో కార్మిక చట్టాలను పాటిస్తూ ఉన్నారా లేదా అని చెప్పేసి ప్రతి ఒక్క ఫ్లాట్ను కూడా తనిఖీ చేస్తూ ఉన్నట్లయితే అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ యొక్క తనిఖీలు జిలీబ్ ఆల్ సువైక్లో ప్రారంభమై ఉన్నాయని చెప్పేసి, కార్యాలయ పరిస్థితులు మరియు ఉపాధి ప్రమాణాలకు కట్టుబడి వంటివి కూడా ఉన్నాయని చెప్పేసి, సురక్షితమైన, చక్కటి వ్యవస్థీకృత మరియు న్యాయమైన పని వాతావరణాన్ని ప్రవాస కార్మికులకు కల్పించడానికి Public Authority for Man Power తన యొక్క నిబద్ధతను బలోపేతం చేస్తూ ఇటువంటి తనిఖీ ప్రచార కార్యక్రమాలు క్రమం తప్పకుండా కొనసాగుతాయని చెప్పేసి అధికారులు వెల్లడించారు. ఈ ప్రయత్నాలు అన్ని వ్యాపార యజమానుల మధ్య సమతుల్య మరియు స్థిరమైన బంధాన్ని నిర్ధారిస్తూ ఆర్థిక వృద్ధికి మద్దతు ఇవ్వడం లక్ష్యంగా పెట్టుకున్నట్లయితే తెలియజేశారు. ఏది ఏమైనా సరే కానీ సమగ్ర తనిఖీలు ప్రారంభమయ్యాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.